Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో స్టోరీని యాజ్ it is గా అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు తొమ్మిదవ భాగం. నన్ను క్షమించు రామ్, నా మీద నాకే హక్కు లేనంతగా నన్ను నేనే అమ్మేసుకున్నాను అని గుండె లవిసేలా మను ఏడుస్తుంటే అంతలో అక్కడికి మెయిడ్ వచ్చి, మేడం మీ అమ్మగారు లైన్లో ఉన్నారు, లిఫ్ట్ చేయమన్నారని చెప్పడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అనగానే, మను ఎలా ఉన్నావే? నువ్వెళ్ళి నాలుగు గంటలు కాలేదు, నాలుగు సంవత్సరాలైనట్టుగా ఉంది నాకు. ఏడుస్తూ నాకు కూడా అలానే ఉందమ్మా అంటే, అక్కా నేను మాట్లాడతానమ్మా అంటుంటే, ఏయ్ నిన్ను నాన్న పిలుస్తున్నారు, నువ్వెళ్ళు అని పంపించేసింది యశుని శారద. అక్కతో మాట్లాడి వెళ్తా, వెళ్ళమన్నానా అని యశుని పంపించి, చూడు మను, ఈరోజు రాత్రికే కార్యమంటున్నారు. హా, భయపడుతున్నావా? ఫస్ట్ నైట్ అంటే అందరికీ అలానే ఉంటుందిరా, మరేం భయపడకు. అబ్బాయికి ఎలా నచ్చితే అలానే ఉండు, ఏం చేసినా సైలెంట్గా ఉండు, భయంతో బెదిరిపోకు, ఏమవ్వదు నాన్నా. అయినా అబ్బాయి చదువుకున్నవాడు, నిన్ను అర్థం చేసుకుంటాడులే. కానీ అమ్మా నాకు చాలా టెన్షన్గా ఉంది. నవ్వి, అలానే ఉంటుందమ్మా, ముక్కు ముఖం తెలియని మనిషితో ఈ ఒక్క రాత్రి సంగమం జీవితాంతం కలిసుండేలా చేస్తుంది. ఇది కామన్ అయినా సరే. ఆ అబ్బాయికి కొంచెం కోపం ఎక్కువని విన్నాను, అతనికి నచ్చినట్టుగా నడుచుకో సరేనా అని చెప్పి కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది శారద. నైట్ ఎనిమిది గంటలకి రాగానే ఆఫీసుకెళ్లి క్షణం కూడా వేస్ట్ చేయకుండా తన పనులన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చాడతను. అతను రావడం రావడమే ఫ్రెష్ అయి కుర్తా పైజామా వేసుకుని డియో స్ప్రే చేసుకుని వెళ్తుంటే ఆడవాళ్ల నవ్వులు కిలకిలలు వినిపిస్తున్నా అవేమీ పట్టించుకోకుండా బయటికి వచ్చేశాడు అతను. ఇది అలవాటే అన్నట్టుగా డ్రైవర్ కీస్ ఇవ్వగానే వచ్చినంత వేగంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అతను. ముత్తైదువులంతా మనుని అందంగా రెడీ చేశారు. తెల్లచీర, తలనిండా మల్లెపూలు, మెరిసిపోతున్న వజ్రాల నగలు, మొత్తానికి దేవకన్య కిందకి దిగొచ్చినట్టుగా ఉంది మనస్విని. చాలా అందంగా ఉన్నావు మను, నా మనవడు చాలా అదృష్టవంతుడు అని తీసుకెళ్ళండి అనడంతో బొమ్మల వాళ్లతో నడుస్తుంది మను. భయాన్ని పూర్తిగా వదిలేసింది. ఈ పెళ్లి చేసుకున్నదే అమ్మా నాన్న కోసం. అలాంటప్పుడు ఈ శరీరం మీద నాకే హక్కుంది? వాళ్ళు డబ్బులిచ్చి కొనుక్కున్నారు, ఇక వాళ్ళిష్టం అనుకుని గుండె నిబ్బరాన్ని పెంచుకుందామే.
అబ్బాయి లేడేంటమ్మా అని అమ్మలక్కలంతా అడిగితే ఆశ్చర్యంగా, లేడా అంటే అప్పుడే వెళ్ళిపోయాడా? ఈ ఒక్కరోజైనా ఇక్కడే ఉంటాడనుకున్నాను, ఇప్పుడేం చెయ్యాలి అనుకున్న అరుంధతమ్మ, అది వాడు వేరే పని మీద వెళ్ళినట్టున్నాడు, వచ్చేస్తాడు, మను నువ్వేం భయపడకు, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయిందామె. అతనికి ఆగకుండా ఫోన్లు చేస్తున్నా స్విచ్ ఆఫ్ వస్తుంటే, భగవంతుడా వాడి ఒక్కరోజైనా ఇంటికొచ్చేలా చూడు స్వామి అని అనుకుంది అరుంధతమ్మ. వైట్ ఫీల్డ్ ఒక విల్లా లోపలికి వెళ్లి ఆగింది అతని కారు. కార్ కీస్ని పైకెగరేస్తూ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే అతడి మీద పూల వర్షం కురిపిస్తుంటే విసుగ్గా ఎదురుగా చూసిన అతనికి బేబీ డాల్ డ్రెస్లో మత్తుగా అతన్ని చూస్తూ, కొత్త పెళ్లి కొడుక్కి ఈ పాత గర్ల్ ఫ్రెండ్ నుండి పూల స్వాగతం, ఎలా ఉంది my sweet heart అంటూ దగ్గరికొచ్చి అడిగింది లీసా. అతను ఆమె డ్రెస్ ట్రాప్ని గట్టిగా లాగడంతో ఆహ్ అని నవ్వుతూ అతన్ని చుట్టుకుపోయిందామె. ఒక చేత్తో రెండు బుగ్గలని ప్రెస్ చేసి మరో చేత్తో చూపుడు వేలుతో నుదుటి మీద నుండి స్ట్రైట్గా రాస్తూ, నాకు కావాల్సింది ఈ పూల వర్షం కాదు బేబీ అంటూనే మెడ దిగువకు వెళ్ళిపోతుంటే ఆ చేతిని పట్టుకుని ఆపేసింది లీసా. అతడి మెడ చుట్టూ చేతులు బిగిస్తూ, నాకు తెలుసుగా నీకేం కావాలో అంటూ గట్టిగా హత్తుకొని, I miss you so much darling, ఈ పది రోజులు నిన్నెంత మిస్ అయ్యానో తెలుసా, మరి నువ్వు? నో, మిస్ అవ్వడానికి నువ్వు నాకు గుర్తొస్తే కదా అన్నాడు అతను. What? Yes, నీ ప్లేస్ లో అక్కడ చాలామంది ఫుల్ఫిల్ చేశారు, అయినా నాకు కావాల్సిందేంటో నీకు తెలుసు కదా. Come on baby, I am too tired, don't waste my time అంటూ తనని బెడ్ మీదకి తోసి తన షర్ట్ రిమూవ్ చేసి ఆమె మీదకి చేరాడు అతడు. పూర్తిగా నగ్నంగా మారి ఒకరికొకరు అల్లుకుపోతున్నారు. క్షణాలు గడుస్తున్న కొద్దీ అతన్ని మోహావేశం పూర్తిగా కమ్మేయడంతో అతను చేసే పనులకి ఆమె శరీరం రంగులు మారుతూ నలిగిపోతుంది. అతని ఆవేశం ఆమె తట్టుకోలేదు. ఆ బాధని తట్టుకోలేక కళ్ళల్లో నుండి నీళ్లొస్తున్నా మౌనంగా భరిస్తుంది. ఎదురు తిరిగితే తనేం చేస్తాడో బాగా తెలుసు. అది తను బేర్ చేయలేదు. అందుకే పంటి బిగువన తన బాధను దాచేసింది ఆమె. రెండు గంటలు గడుస్తున్నా తగ్గని అతని మోహావేశానికి, శరీరం మీద పడుతున్న గాయాలకి తట్టుకోలేక ఇక చాలు ప్లీజ్ అంటే ఆమె చెక్కిళ్ళు గట్టిగా పట్టుకుని కోపంగా, నో, వద్దు, కూడదు, కాదు అన్న మాటలు వినపడకూడదు లీసా. అలా అనే కొద్దీ నా పంతం పెరుగుతుంది. నేనింకా రూడ్గా మరీ వైల్డ్గా బిహేవ్ చేస్తాను. ఆ విషయం నీకు బాగా తెలుసు. అది కాదు, but I am I don't care that అంటూనే తనని ఆక్రమించుకున్నాడతను.
రెండు గంటల తర్వాత ఆమెను వదిలి పక్కకి తప్పుకున్నాడు. అప్పటికి కాని హమ్మయ్య అనిపించలేదు లీసాకి. ఈ బాధ తగ్గేలా అతని ఎదమీద సేద తీరాలని అతని గుండె మీద పడుకోగానే విసుగ్గా తనని తోసేసి కిందకి దిగి క్రాకరీలో ఉన్న విస్కీ అందుకున్నాడు. ఇప్పుడు అతన్ని ఏం కదిలించినా ఏం చేస్తాడో తనకి బాగా తెలుసు. అందుకే సైలెంట్గా ఉండిపోయింది లీసా. ఫుల్గా డ్రింక్ చేసి సిగరెట్ నోట్లో పెట్టుకోగానే పక్కనే ఉన్న లీసా దాన్ని వెలిగించింది. అతనొక పఫ్ ఊదగానే, ఎందుకంత కోపం? నీకు తెలుసుగా నాకిలాంటి సెంటిమెంట్స్, అటాచ్మెంట్స్, ఫీలింగ్స్ ఏమీ ఉండవు. అయినా ఎందుకు మీరంతా పనయ్యాక కూడా ఏదో కావాలని కోరుకుంటారో నాకు అర్థం కావట్లేదు లీసా అన్నాడు కోపంగా. అది ఏదో కోరుకోవడం కాదు, అలసిపోయిన మా శరీరానికి మీ గుండెల మీద పడుకున్నప్పుడు మాకు దొరికే ఆలంబన, చెప్పకపోయినా నేనున్నానంటూ మీరందించే ధైర్యం అది అని లీసా అంటే, షడపైసే, నాకిలాంటివన్నీ నచ్చవు. చూడు లీసా, నా కోరిక నీ అవసరం రెండూ కలిపి మనది జస్ట్ వన్ డే రిలేషన్. అంతకుమించి డీప్గా వెళ్లే అలవాటు నాకు లేదు. నువ్వే కాదు, నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరితో నా రిలేషన్ ఇలానే ఉంటుంది, అది గుర్తుపెట్టుకో. అంతేకాదు, ఇలాంటి పిచ్చి పిచ్చి సెంటిమెంట్స్తో టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను నా అవసరం వరకే నేను దగ్గరికి రానిస్తాను, అంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకు అని సీరియస్గా చెప్తే సారీ అంది లీసా. సిగరెట్ నోట్లో పెట్టుకుని గ్లాస్లో డ్రింక్ ఫిల్ చేస్తూ, you want drink? తన మాటలకి మనస్సు ఏదోలా అనిపించి నో అంది. ఓకే అంటూ ఫినిష్ చేసి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళబోతుంటే కంగారుగా, మళ్ళీనా? నో, నువ్వు తాగున్నావు, నేను నేను బేర్ చేయలేను, ప్లీజ్ అంటే, నేనిప్పుడే చెప్పాను కదా నాకిలాంటివన్నీ నచ్చవని, ప్రతిసారి ఏం చేస్తావో అదే చెయ్యి అంటూనే తన వైపుకొస్తుంటే అతన్ని తోసేస్తుంది లీసా. తన చేతులని బెడ్కి అదిమిపెట్టి కోపంగా, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అంటూనే తన కోపాన్ని పంటిగాట్లతో చెప్తూ తనని ఆక్రమించుకున్నాడతను. గదిలోకొచ్చిన మను బెంగుళూరులో దొరికే పువ్వులన్నిటితో డెకరేట్ చేసిన రూమ్ని చూసే పరిస్థితుల్లో లేదు. మరికొన్నిసేపట్లో పూర్తిగా తను మరొకరికి సొంతం కాబోతుంది. గుండెల్లో బాధ తన్నుకొస్తుంటే బెడ్ మధ్యలో మోకాళ్లలో తలదాచుకుని పది రోజుల్లో మారిపోయిన తన జీవితాన్ని గుర్తు చేసుకుంటుంది మను. మిడ్ నైట్ ఎప్పుడో ఫుల్లుగా డ్రింక్ చేసి ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడతను. దారిలో చూసిన ఒక పోలీస్ ఆఫీసర్ కారు ఆపబోతే పక్కనే ఉన్న మరో ఆఫీసర్ అతన్ని ఆపేశాడు. అదేంటి ఫుల్గా డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు? ఆ కారు ఎవరిదో తెలుసా? అందులో ఉన్నదెవరో తెలుసా? ఎస్ఏఆర్ కంపెనీ సీఈఓ. బతికుండాలంటే సైలెంట్గా ఉండు అనడంతో సైలెంట్ అయిపోయాడు ఆ పోలీస్ ఆఫీసర్.
అర్ధరాత్రి రెండు గంటలకు చేతిలో సిగరెట్తో మందు మత్తులో తూలుకుంటూ తన రూమ్ ఓపెన్ చేసి లోపలికెళ్లాడతను. ఆ చప్పుడికి ఆలోచనల్లో ఉన్న మను ఉలిక్కిపడి కిందకి దిగింది. బెడ్ దగ్గర ఉన్న చిన్ని బెడ్ లైట్ లైటింగ్లో అతనికి మను స్పష్టంగా కనిపిస్తుంటే అతనున్న సైడ్ చీకటిగా ఉండడం వల్ల మను అతనికి కనిపించట్లేదు. చేతిలో ఉన్న సిగరెట్ కింద పడేసి షూ కింద నలిపేసి అతను మను దగ్గరికొచ్చాడు. కోపంగా ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కోగానే మొదటిసారి పరాయి మగాడి స్పర్శకి ఒంట్లో నుండి వణుకు పుడుతుంటే అతను పట్టుకున్న చోట చర్మం ఊడుతున్నంత నొప్పిగా అనిపిస్తుంది. మరోవైపు అతని నుండి వస్తున్న సిగరెట్ మందు స్మెల్కి ఉక్కిరిబిక్కిరి అవుతూ కన్నీళ్లతో చీకట్లో ఉన్న అతని ఆకారాన్ని చూస్తుంటే కోపంగా కంగుమన్న గొంతుతో నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగాడతను. అది అంటూ నోట్లో మాట రావట్లేదు తనకి. తన రెక్క పట్టుకుని ఈడ్చుకెళ్లినట్టే లాక్కెళ్లి డోర్ ఓపెన్ చేసి విసురుగా తనని బయటికి తోసేశాడు. కాస్తుంటే కింద పడిపోయేదేమో, కాని కడ్డీలని గట్టిగా పట్టుకోవడం వల్ల నిలదొక్కుని భయంగా ఇటువైపు తిరిగిందామె. బయట లైటింగ్ ఉన్నా లోపలున్న చీకటి వల్ల అతని ముఖమేది ఆమెకు కనిపించట్లేదు. చూడు, నేను ఎవరితోనైనా బెడ్ షేర్ చేసుకుంటానేమో కాని రూమ్ని కాదు. ఎప్పుడు నా రూమ్కొచ్చే ప్రయత్నం చేయకు, I don't like that అని చెప్పి డోరు వేసేశాడు అతడు. కొంచెం ఆలోచిస్తే అతనన్న మాటలకు అర్థం తెలిసేదేమో, కాని అతని బిహేవియర్కి భయపడిపోయి అక్కడే ఏడుస్తూ కూర్చుండిపోయింది మను. విసుగ్గా బెడ్ మీద పూలని లాగిపడేసి మత్తుగా వాలిపోయాడు అతను. విన్నారు కదా ఫ్రెండ్స్, పెళ్లిలో అందరూ అనుకున్నదైతే నిజమే. అతను నిజంగానే ఒక రాక్షసుడిలా ఉన్నాడు. కాని ఇంతవరకు మను అతన్ని చూసిందే లేదు. ఎవరతను? కొంపతీసి నిజంగానే రామ్గాని వచ్చాడా? రామైతే మనుతో అలా ప్రవర్తించగలడా? ఏమో మరి, అతనెవరో ఈ కథ ఏంటో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.